kodikathidrama గురించి గత ఐదు సంవత్సరాలుగా పబ్లిక్ మీటింగుల్లోనూ సోషల్ మీడియాలోనూ chandrababu, లోకేష్ బాబు దగ్గర నుండి tdp కార్యకర్తలు, జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ వరకు ప్రతి ఒక్కరూ కూడా kodikathidrama గురించి మాట్లాడుకోవటమే జరిగింది. chandrababu పీరియడ్లో జరిగింది జగనన్నపై. ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి ఎయిర్పోర్టులో భద్రతా సిబ్బంది విఫలమై జగనన్నపై దాడి జరిగితే ఆ దాడి కూడా జగనన్నే చేసుకున్నాడట. దాన్ని ఐదు సంవత్సరాలుగా విష ప్రచారం చేస్తున్నారు. ఒక సెక్యూరిటీ ఆఫీసర్ ముందుగా చెప్పినా కానీ, దాడి జరగబోతుంది అని చెప్పినా కానీ ఆమెను నిలువరించి భయపెట్టి, ఆమెను ప్రలోభపెట్టి, ఆమెను ఉద్యోగాన్ని రాకుండా ఆమెను ఏ విధంగా హింసించారు. ఆమె మొన్న బయట వచ్చేసి kodikathidrama గురించి ఆమె పబ్లిక్లో చెప్పడం జరిగింది. జగనన్న సోషల్ మీడియా మీటింగ్లో ఆమె చెప్పడం జరిగింది. జగనన్నపై మొన్న విజయవాడలో దాడి జరిగిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలుగా నా బా జీవితాన్ని balakrishna మరియు లోకేష్ బాబు, chandrababu ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఆ రోజు జగనన్నపై దాడి జరిగితే నేను ముందుగా చెప్పినా కానీ ఒక సెక్యూరిటీ భద్రతా ఆఫీసర్గా నాపై నిజాలు చెప్పనీయకుండా వాళ్ళు ఏ విధంగా భయపెట్టారో ఆమె ప్రజలందరికీ కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. ఒక kodikathidramaను అధికారంలో ఉండి ఒక ఎయిర్పోర్టులో అసలు కోడికత్తి ఎలా లోపలికి వెళ్ళింది ఆ విషయాన్ని బయటికి చెప్పకుండా ప్రతిపక్ష నాయకుడే జగన్మోహన్ రెడ్డి తనపై తాను దాడి చేసుకున్నట్లు కట్టుకథలు అల్లి ప్రజలందరికీ విష ప్రచారం చేసే ప్రయత్నం chandrababu చేస్తున్నాడు. chandrababu చేసే హత్యలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ కూడా అవతల వ్యక్తులపై ఈజీగా నెట్టేసే ప్రయత్నం చేస్తాడు. ఈరోజు వివేకా హత్య chandrababu పీరియడ్లో జరిగింది. వివేకా హత్య chandrababu పీరియడ్లో జరిగితే అప్పుడు గుండెపోటు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానే అది హత్యగా విష ప్రచారం చేయటం ప్రారంభించాడు. పిల్లనిచ్చిన మామ అనే కనికరం కూడా లేకుండా మామపై చెప్పులు దాడి చేయించి మామపై వెన్నుపోటు పొడిచి అధికారాన్ని, పార్టీని లాక్కున్న వ్యక్తి chandrababu. ఆ రోజు వంగవీటి రంగా హత్య కూడా chandrababu నాయుడే కారణం. మాజీ హోంమంత్రి మాధవరెడ్డి గారి హత్య కూడా చంద్రబాబే కారణం అని ప్రజలందరూ అనుకుంటుంటారు. ఈరోజు రాష్ట్రంలో కుట్రలకు, కుతంత్రాలకు chandrababu నాయుడు నిలువుటెత్తు నిదర్శనం. ఏ కుట్ర జరిగినా దానికి అల్లర్లు జరగడానికి ప్రధాన కారణం చంద్రబాబే ఆద్యుడవుతాడు. ప్రయత్నాలు అతను చేస్తాడు, కుట్రలు కుతంత్రాలతో ఎదుటి వాళ్ళపై నెట్టేసే ప్రయత్నం చేస్తాడు. ఈరోజు kodikathisrinu drama కూడా అదేవిధంగా తన అధికారంలో ఉన్నప్పుడు తన భద్రతా సిబ్బంది వైఫల్యంతో ఎయిర్పోర్టులో కోడికత్తి ఎలా వెళ్ళిందో ప్రజలకు చెప్పకుండా తనపై తాను దాడి చేసుకున్నట్లు విష ప్రచారం జగన్మోహన్ రెడ్డిపై ఐదు సంవత్సరాలు చేశాడు. సెక్యూరిటీ ఆఫీసర్ను బెదిరించి భయపెట్టి ఐదు సంవత్సరాలు బ బయటికి రానియకుండా చేసిన chandrababu, లోకేష్ మరియు balakrishna ఆమెను ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఆ సెక్యూరిటీ ఆఫీసరు మహిళ బయట వచ్చి మొన్న చెప్పేంత వరకు కూడా kodikathidrama గురించి చాలామందికి కూడా తెలియదు. ఈ విధంగా కుట్రలు కుతంత్రాలతో ఎప్పుడూ వెన్నుపోటు రాజకీయాలు చేస్తున్న chandrababu నాయుడుకు ప్రజలే సరైన బుద్ధి చెప్పాలి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.